పాణ్యం నియోజకవర్గానికి మీ ఇంటి ఆడపడుచులా ఆదరించిన మహిళా సోదరులందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మీకు అందరికీ తెలుసు, ఇక్కడ పొదుపు ఉద్యమం స్టార్ట్ చేసిందే డ్వాక్రా సంఘాలను పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో నారా చంద్రబాబు నాయుడు గారు. అది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన ఓర్వకల్లు మండలాన్ని తీసుకొని ఇంతకి ఇంత ఇంత పెరిగి ఈ రోజు ఈ స్టేజ్ లో ఉన్నారంటే చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఆ రోజు రోజుకు ఒక్క రూపాయి పొదుపు చేయండి, నెలకు ముప్పై రూపాయలు పొదుపు చేస్తే చాలు అని ఆ రోజు ఉన్న వాళ్ళు ఈ రోజు నెలకు నేను చేసుకునే స్థాయికి ఎదిగినందుకు కూడా మీకు అందరికీ హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మీరు అంతర్జాతీయ స్థాయికి వెళ్ళడం అంటే ఓర్వకల్లు మండలం చాలా గర్వించదగ్గ విషయం. దీని వెనక విజయభారతి అమ్మగారి కృషి ఎంతో ఉంది. మన ప్రభుత్వం ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళకే పద్దెనిమిది వేల రూపాయలు కూడా అందజేస్తా ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం మీకు ఎప్పటికీ అండగా ఉంటుంది. ఇలాగే ఈ రోజు అన్ని రంగాల్లో చూడండి, ఈ స్కూల్ ఇప్పుడు బాలభారతి స్కూల్ ఇక్కడ మీరే మీ పొదుపు ద్వారానే ఈ స్కూల్ కట్టడం చాలా అభినందించదగ్గ విషయం. మీ ఇది కార్పొరేట్ స్కూల్ కు ధీటుగా ఉంది. మన ఓర్వకల్లు మండలంలో ఎంతో మంది పేద పిల్లలు కూడా ఇంత కార్పొరేట్ ఇప్పుడు మనం ఒక క్లాస్ లో చేర్పించాలంటే లక్షలు ఖర్చు అవుతా ఉంది ఇయర్లీ. అటువంటిది మీకు ఇక్కడ అన్ని సౌకర్యాలు ఎంతో మంది తల్లులను తండ్రులను కోల్పోయిన వాళ్ళకు కూడా ఎంతో మందిని ఉచితంగా కూడా చదివించడం జరుగుతుంది. ఏ సమస్య వచ్చినా మా దృష్టికి తీసుకొని రండి, తప్పకుండా మీకు ఎప్పుడు అందుబాటులోనే ఉంటాము. ఇరవై నాలుగు గంటలు మీ సమస్యలు మా సమస్యగా భావించి వాటి పరిష్కారం కోసం మా సాయశక్తులా కృషి చేస్తామని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాం.